జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి సందర్భంగా అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. మరి భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగలేదనే ఒక పెద్ద నినాదంతో ఆనాడు మరి పొట్టి శ్రీరాములు గారు 56 రోజులు మంచినీళ్ళు కానీ ఆహారం కానీ తీసుకోకుండా నిరాహారం ఉండి ఆయన ప్రజల కోసం, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం తనువులు మరి చాలించారు. అటువంటి పొట్టి శ్రీరాములు మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో మన వద్ద పుట్టడం అనేది చాలా గర్వకారణం. వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఏ ఒక్క చోట కూడా మరి ప్రతి రాష్ట్రంలో భాషా ప్రయుక్త రాష్ట్రంగా కూడా విభజించడం జరిగింది. ఎక్కడైతే తమిళనాడు మద్రాసు రాష్ట్రాన్ని ఆంధ్ర మరి మద్రాసుగా విభజించారో ఆ రకంగా సుమారు అన్ని రాష్ట్రాల్లో కూడా భాషా ప్రయుక్తంగా కానీ అన్ని మరి రాష్ట్రాన్ని విభజన జరిగింది. ఈనాడు ఇక్కడ భద్రాచలంలో నేను ఈరోజు ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ అధ్యక్షురాలుగా మీ ముందున్నాను. ఈ భద్రాచల పౌరుల సంకల్పం ఏంటంటే, ఈ రోడ్లో మరి పొట్టి శ్రీరాములు గారు విగ్రహం ఉంది. ఈ రోడ్డుని బ్రిడ్జి రోడ్డు అని పిలవడం మరి తగదు. ఎప్పుడైతే పొట్టి శ్రీరాములు మార్గుగా ఇది మనం ఆనాడు ఈ యొక్క విగ్రహాన్ని స్థాపించినప్పుడే అనుకున్నామో అదే రకంగా మరి ఈ యొక్క రోడ్డుని పొట్టి శ్రీరాములు మార్గం అని చెప్పి మనం పిలుచుకుంటే చాలా బాగుంటుంది. ఈనాడు మనందరం కూడా పొట్టి శ్రీరాములు గారి రోడ్డుగా దీన్ని ఎప్పుడైతే మనం భావించి ఆ రకంగా పిలుస్తూ ఉంటామో మన భావితరాలకు కూడా వారు చేసిన త్యాగం, వారు చేసిన స్ఫూర్తి, వారితో పాటు మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, దేశం కోసం మనం ఏం చేయాలి అన్న ఒక మంచి స్ఫూర్తి లభిస్తుంది. కాబట్టి అందరం కూడా ఆ మార్గంలో వెళ్ళాలి. మరి అదే రకంగా ఈరోజు మేము హైదరాబాద్లో రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో కూడా హాస్పిటల్లో పళ్ళు, అనాథాశ్రమాల్లో చీరలు, ఈ రకంగా మనం చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈనాడు భద్రాచలంలో ఉండి నేను రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం నుండి మరి పొట్టి శ్రీరాములు గారికి దండ వేసి ఆయన <laughs>